pawan kalyan ఒక మాట మాట్లాడతాడు ఒక మీటింగ్లో మాట్లాడుకుంటూ, నేను అసలు కులంతో సంబంధం లేకుండా, దాంతో సంబంధం లేకుండా, దీంతో సంబంధం లేకుండా రాజకీయాలు చేయడానికి వచ్చిన, నాకు కులాన్ని ఆపాదిస్తున్నారు అది ఇది అని చెప్పి ఆయన మాట్లాడాడు చెప్పిండు. ప్లస్ ఈ పార్టీలు ఇవన్నీ రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి జరగాలి, ప్రజల సంక్షేమం కోసం సంక్షేమం కోసం మేము పనిచేస్తూ ఉన్నాము, జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ అధికారంలోకి రానియము, దానికోసం ఏమైనా చేస్తాము, మేము ప్రజల కోసమే ఉన్నామని చెప్పి ఆయన చాలా ఉపన్యాసం దంచి పారేసాడు. సో మరి నిజంగానే అట్లా చేస్తుండా, ఏం జరుగుతూ ఉన్నది? ఇగో ఈ వీడియో చూడరు ఒకసారి. ఇది గుంటూరు రూరల్లో ఉన్నటువంటి వెంగళాయపాలెం అనే ఊరు. ఆ ఊర్లో డివైడర్కి వేసినటువంటి రంగులు ఇవి. చూసారు కదా, janasena గుర్తు, పక్క కలర్ కూడా అదే వైటు, వాళ్ళ జెండాలో ఉండేటువంటి ఆ కలర్ రెండు అవే కలర్, వాళ్ళ జెండా కలర్లు మొత్తం డివైడర్కు పూసేశారు. ఇగో ఇది మన డిప్యూ ఏపీ డిప్యూటీ సీఎం గారు చేసినటువంటి రాజకీయం, ప్రజల కోసం ప్రజల మంచి కోసం చేస్తున్నటువంటి రాజకీయం. వాస్తవానికి డివైడర్లకు ఎక్కడైనా కూడా బ్లాక్ అండ్ ఎల్లో కలర్లు వేస్తారు ఎక్కడైనా కూడా. నువ్వు దేశంలో ఏ మూలకో ఎక్కడికో లైట్ రిఫ్లెక్షన్ కోసం చీకట్లో కూడా సరిగ్గా కనబడడానికి వాటి కోసం ఆ బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషనే వాడతారు. ఎక్కడైనా డివైడర్లకు అవే కలర్స్ ఉంటాయి. ఒక స్ట్రిప్ బ్లాక్ ఉంటుంది, ఒక స్ట్రిప్ ఎల్లో ఉంటుంది. ఎక్కడైనా డివైడర్లకు ఉండే రెగ్యులర్ కామన్ కలర్ అవి. కానీ ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారు మరి, వాడు చదువుకున్నోడు వేసిండో, చదువు రానోడు వేసిండో, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్కి చదువు వచ్చో రాదో వాడు తెలుసో లేదో కానీ వాడు వదిలిపడేసిండు. వాడు పోయి రెండు కలర్లు janasena జెండా కలర్లు అన్నీ పూసుకొచ్చిండు. దానికి అంటే దానికి కలర్లు డివైడర్లకు ఏదో టైంపాస్ కోసం వేయరు కలర్ డివైడర్లకి, ఏదో వానికి పైసలు బడ్జెట్లు బాగా వచ్చేయరు. వాహనదారులకి, పోయే వాళ్ళకి, రోడ్ల మీద పోయే వాళ్ళకి ఒక సేఫ్టీ మెజర్స్ కింద కలర్లు పూస్తారు. ఇప్పుడు మరి ఇవి ఎందుకు పూసిర్రో వాళ్ళు janasena వాళ్ళే చెప్పాలి. మరి ప్రజల కోసమే పనిచేస్తున్నా నేను, ప్రజలే నాకు అది ఇది అని మాట్లాడినటువంటి pawan kalyan చెప్పాలి. ప్రజలకు వాహనదారులకు ఇబ్బంది కలగకుండా ఉండే రంగులు ఉండాలా, ఈ janasena రంగులు వేసుకుంటారు డివైడర్లకి. ఆ గ్రామ పంచాయతీ ఆఫీసులకో ప్రభుత్వ భవనాలకో వాటికి పచ్చ రంగు పూసుకుంటూ తెలుగుదే ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా ఆ ప్రభుత్వ భవనాలకు పార్టీ రంగులు వేసుకుంటారు. ఇప్పుడు నేనేం తక్కువ అని pawan kalyan కొత్తగా రాజకీయాలకు వచ్చింది కదా పాపం, ఈయన కూడా పోయి ఈయన రంగులు పూసుకుంటా ఉన్నాడు. పూయాల్సింది రంగులు కాదురా బాబు, ప్రజలకు అక్కడికి వచ్చేటి ఇవ్వాలి. ఈ రంగులు వేయడం వల్ల ఉపయోగం ఏం లేదు, వీటితో ఒరిగేదే ఉండదు, వచ్చేదే ఉండదు. భవనాలకు పూసుకుంటే పూసుకోరు, కానీ భవనాలకు పూసుకుంటే ప్రజలకు ఇబ్బంది కలిగేది ఏం లేదు. కానీ ఇక్కడ రోడ్డు మీద యాక్సిడెంట్లు అయితే ప్రజల ప్రాణాలు పోతాయి ఇట్లాంటి ఇట్లాంటి చిల్లర పనులు చేయడం వల్ల.